హలో అండి, మనమైతే ధర్మవరంలోని శ్రీ రంగనాథ సిల్క్ శారీస్లో ఉన్నాము. ఇక్కడ pure handloom and power loom saris అయితే వీళ్ళు సొంతంగా తయారు చేస్తారు. ఇక్కడ చూడొచ్చు బ్యాక్గ్రౌండ్ అయితే, ఇది వచ్చేసి హ్యాండ్లూమ్ అండి. సొంత మగ్గాల చేత చీరలు అయితే తయారు చేస్తారు. ఇదేంది బ్రో ఇది?
ఇది ప్యూర్ సిల్క్ అన్న, రా సిల్క్ అంటారు దీన్ని. దీని నుంచే థ్రెడ్ వస్తుంది అన్న.
ఓకే.
దీని నుంచి ఇప్పుడు శారీ ప్రిపేర్ చేయాలంటే ఫస్ట్ ఇలా కలర్ అద్దించుకొని మనము ఇలా నేస్తామన్న. చూడండి సిల్క్ ఎలా ఉంటుంది అనేసి.
మామూలుగా అంటే వైట్లో వస్తాయి, మీరు కలర్స్ డైయింగ్ చేస్తారు.
వైట్ లో వస్తాయి అన్న కలర్స్. మనం ఏ కలర్ కావాలంటే దాన్ని కస్టమైజ్ చేసుకుంటామన్న.
వచ్చేసి ప్యూర్ వస్తాయండి. డిజైన్స్ చూడొచ్చు.
నా ప్రైస్ కోసం అయితే కాంటాక్ట్ అవ్వండి అన్న, చెప్తాము మనము.
ఓకే,
ఇంకా మన దగ్గర మోర్ కలర్స్ ఉంటాయి. సెమీలో అయితే మన దగ్గర 1800 నుంచి స్టార్ట్ అవుతాయండి శారీస్.
ఇది వచ్చేసి ప్యూర్ శారీ.
శారీ అయితే మీకు ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. పళ్ళు అండి, పళ్ళు కూడా 3 కార్డ్స్ వస్తుంది. పళ్ళు కూడా ఇలా బ్యూటిఫుల్ గా ఉంటుంది అన్న. ఇది డబల్ ఓడి అంటారన్న. ఇలా మీనా ఉంటుంది అన్న మొత్తం.
బార్డర్లో అంతా మీనా,
ఫినిషింగ్ కూడా శారీ అసలుకి భలే ఉంటుంది. టచ్ సాఫ్ట్ టచ్ అసలుకి
చాలా బాగుంది బ్రో అసలు. ఎక్సలెంట్ శారీ అండి. దీంట్లో డిజైన్స్ కలర్స్ కావాలన్నా కూడా మీకు అదే ఆన్లైన్ కూడా ఉంది, ఫ్రీ షిప్పింగ్ అయితే కల్పిస్తున్నారు.
చాలా ఉన్నాయి. కాంటాక్ట్ అవ్వండి అన్న, మేమైతే సెండ్ చేస్తాము. ఇంకా మోర్ ఒకసారి
స్టార్టింగ్ అయితే 1800 రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతాయి సెమీలో అండి. అదే ప్యూర్లో అయితే ఒకసారి కాంటాక్ట్ చేస్తే మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ కావాలన్నా పవర్ లూమ్ కావాలన్నా ఇస్తారు. అంతా ఫ్రీ షిప్పింగ్, ట్రస్టెడ్, సొంత ఇంటిలోనే సేల్ చేస్తున్నారు తయారు చేసి మంచిగా అయితే. క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ ఇస్తారండి. శ్రీ రంగనాథ సిల్క్ శారీస్ విజిట్ చేసేయండి
అడ్రస్ ధర్మవరం అన్న మందైతే. ఇక్కడికి వచ్చి మాకు కాల్ చేస్తే మేమే రిసీవ్ చేసుకుంటాం అన్న.
అనమాట. విజిట్ చేసేయండి, అలానే ఫాలో చేసేయండి.